ఇప్పుడు గతంలో మనం చూసుకుంటే ఈ చేనేత నేతన్నలు ఎటువంటి ఒక గిట్టుబాటు ధర కూడా లేక వాళ్ళ కుటుంబాలే ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి అయితే మనం చూసాం. ఇప్పుడు ప్రస్తుతం అలాంటి పరిస్థితి ఏముందంటారా? ఏమన్నా మెరుగుపడిందంటారా?
అయితే కొద్దిగా మెరుగుపడింది కానీ చేనేత పరిశ్రమ ఇప్పుడు ఈ పరిశ్రమ చేసేవాళ్ళు లేరు.
ఆ!
ఇప్పుడు ఉత్పత్తి తగ్గిపోతుంది, ఇదివరకులాగా ఉత్పత్తి లేదు.
హ్మ్.
ఎందుకంటే రేట్లు పెరిగిపోయినాయి బాగా విపరీతంగా, మెటీరియల్ రేట్లు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి.
హ్మ్.
దాని మూలన ఉత్పత్తి అనేది పెరగట్ల, నేర్చుకునే వాళ్ళు కూడా లేరు. ఇదివరకు ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలకి పిల్లలు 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 అట్లా వరుస వారీగా నేర్చుకుంటూ వచ్చేవాళ్ళు.
హ్మ్.
వృత్తిపరంగా ఇది మా కుల వృత్తి అన్నట్టుగా పెద్దవాళ్ళు చేశారు. ఇప్పుడు అలా చేసే అవకాశం లేదు.
అంటే ఇప్పుడు ఈ ధరలు, ఈ ముడి పదార్థాలు గానీ.
ముడి పదార్థాలు బాగా విపరీతంగా పెరిగిపోయింది.
హ్మ్.
అది అందుకని ఈ ఉత్పత్తి తగ్గిపోయింది. దాని తోడు ఇప్పుడు జనం కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే తేలిగ్గా ఉండాలి శారీ అనేది ఆలోచిస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇది వచ్చేప్పుడు కొంచెం సడింపుగా ఉంటుంది, బరువుగా ఉంటుంది.
హ్మ్.
మామూలుగా బజార్లో మెటీరియల్ అవన్నీ సిల్కీ కదా, తేలిగ్గా రకరకాల డిజైన్లు కనబడుతూ ఉంటాయి. వాటికి అలవాటు పడిపోతున్నారు జనం ఎంతసేపు. కారణం, మెయిన్ కారణం అది. అయితే ఆరోగ్యరీత్యా చూసుకుంటే దాని మీద ఈ కాటన్ ఇదే రైటు.
ఇప్పుడు మీరు నేస్తున్న చీర ఏంటిది?
ఈ పట్టు అంటే కాటన్లో పట్టు,
ఆ! కాటన్‌లో పట్టా?
కాటన్లో పట్టు, నిలువేమో కాటను, అడ్డమేమో పట్టు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇది మీరు నేసినందుకు కనీసం మీకు గిట్టుబాటు ధరన్నా వస్తదా?
ఇప్పుడైతే పర్వాలేదు, ఇప్పుడు ఈ రోజులను బట్టి దీనికి పర్వాలేదు.
ఆ!
మాకైతే గిట్టుబాటు ధరే ఉంది, పర్వాలేదు. కానీ ఏంటంటే ఈ మెటీరియల్ పెరిగిపోవడం మూలన సౌకర్యాలు నేతలు నేర్చుకునే వాళ్ళు ఎదివరకులాగా నేర్చుకున్నారు, ఎవరు నేర్చుకునే వాళ్ళు కూడా లేరు.
హ్మ్. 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 ఇప్పుడు ప్రభుత్వం అయితే ఫ్రీ కరెంట్ కూడా ఇస్తానని చెప్తుంది.
ప్రభుత్వం ఫ్రీ కరెంట్ ఇస్తానంటుంది, అది ఓకే.
ఆ!
అది ఎలా ఇస్తానంటుంది?
హ్మ్.
ఈ మరమగ్గాలకి ఈ మగ్గాలకి కరెంట్ ఇస్తానంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ మగ్గం 100 మాట వరకు చెప్తున్నాను నేను.
హ్మ్.
ఈ మగ్గం షెడ్డు ఇది ఎవరి పేరు మీద ఉంది, కరెంటు మీటరు వాళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మాకేం నేసం చేసే వాళ్ళకి కరెంట్ ఏం రాదు.
హ్మ్.
ఈ లెక్కన గవర్నమెంట్ ప్రకటించింది. గవర్నమెంట్ ఇచ్చింది ఎలా ఉండాలంటే మాకు ఉపయోగపడేలాగా ఉండాలి, చేనేత కార్మికులకి ఉపయోగపడేలాగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల నేతకాళ్ళకి ఏం ఉపయోగపడదు. ఇప్పుడు ఒక బిల్డింగ్ ఉంటుంది మాట వరకు, అందులో ఒక 10 మొగ్గాలు ఒక 20 మొగ్గాలు ఉంటాయి.
హ్మ్.
అది ఒక సౌకారిది, ఆ సౌకారి దగ్గర నేసం నేస్తూ ఉంటాం. అది ఆ సౌకారికి ఉపయోగపడిద్ది కానీ కార్మికుడికి ఎలా ఉపయోగపడిద్ది?
హ్మ్. అయితే ఇప్పుడు చేనేత కార్మికులకు కూడా స్వయం ఉపాధి కింద ఎంతో కొంత సాయం అందిస్తాం అంటున్నారు.
అది అలా ఏదైనా ఉపయోగం.
అది ఆ సాయం అందించడం అవుతుందంటారా?
ఎంతవరకు అది చూడాలిగా, మాకేం తెలుసు.
ఉమ్.
ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు పాలకులు చెబుతున్నారు, చేనేత కార్మికులు ఎదువరకు లాగా కాదు, ఇప్పుడు పరిస్థితి మారని చెబుతున్నారు.
ఉమ్. ఉమ్.
మారి చేనేత కార్మికుడికి ఏదైనా ఉపయోగపడితే పర్వాలేదు.
మీరు మొత్తం మీద నెలకి ఎన్ని చీరల వరకు నేస్తారు ఏంటి?
నెలకి వచ్చేటికి ఒక 15 చీరలు నేయగలుగుతాను.
ఉమ్.
అది ఈ రకం అంటే వీటిలో చాలా రకాలు ఉంటాయి. కొన్ని కొన్ని లేట్ అవుతాయి, కొన్ని కొన్ని తొందరగా అయిపోతూ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు నేను నేసే రకం వచ్చేప్పటికి నెలకు ఒక 15 చీరలు నేయగలను నేను.
అంటే ఈ 15 చీరలతోనే వచ్చే సంపాదనతో కుటుంబం అనేది నడిచే పరిస్థితి ఉందంటారా?
నడిచే పరిస్థితి అంటే మాట వరకు ఏదో ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఓ ముగ్గురు నలుగురు ఉన్నారు అనుకోండి, కష్టం.
ఉమ్. ఉమ్.
ఏదైనా భార్య భర్తలు ఇద్దరు ఉంటే నెట్టుకొస్తారు. ఇప్పుడు నా బట్టి పెట్టుకున్నాం, మేము ఇద్దరు మనుషులమే మాట వరకు, మాకంటే ఏదో సరిపోద్ది. ఇప్పుడు అదే చదువుకునే పిల్లలు ఉంటారు, ఇంట్లో పిల్లలు ఉంటారు అనుకోండి, చదువుకుంటే పిల్లలు ఉంటారు. అందులో ఈ రోజుల్లో పొజిషన్ ఎలా ఉంటుందంటే చదువు అనేది చదువుకోవడం కాదు, డబ్బులు పెట్టి కొనుక్కుంటేనే చదువు, అవునా కాదా?
ఉమ్.
ఏదో మనం కాలేజీకి వెళ్ళాము వచ్చామంటే కుదరదు, అక్కడ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి చదువు ఒక రకంగా.
ఉమ్.
అలాంటి రోజులు అయిపోయింది. మరి అలాంటప్పుడు ఎలా సరిపోద్ది? చాలు కదా అది పరిస్థితి.
అయితే గతంలో మనం చూస్తే చేనేత కార్మికులు నారా లోకేష్ గారి దగ్గర ఒక హామీ అయితే తీసుకున్నారు. ఏంటంటే ప్రభుత్వమే చీరలకు గిట్టుబాటు ధరకు కొనుక్కుంటే అందరం కొంచెం మంచి పరిస్థితికి వస్తామని చెప్పి. అది ఇప్పుడు నారా లోకేష్ గారు చేయగలరంటారా? అంటే ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఇక్కడ మంగళగిరికి ఎమ్మెల్యే ఆయనే కదా, ఆయన పనితీరు అనేది ఎలా ఉందంటారు?
అవును, పనితీరు అనేది ప్రస్తుతానికి పర్వాలేదు, బాగానే ఉంది.
ఉమ్.
అయితే ఇప్పుడు ఆయన అన్నమాట ప్రకారం అలా జరిగితే ఏమైనా మెరుగుపడే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
అది జరగాలిగా, జరిగితే మంచిదే, మేము కూడా సంతోషిస్తాం, దానికి జరగాలని కోరుకుంటాం కూడా.
ఉమ్.
అది
అంటే ఇప్పుడు రాష్ట్రం ఇప్పటికే అప్పుల్లో ఉందంటున్నారు. ఎట్లాంటి పరిస్థితుల్లో ఈ చేనేతలకి సాయం అందే అవకాశం ఉందంటారా లేదంటారా?
అవును, అదే నేను అనేది.
ఉమ్.
దాన్ని బట్టి ఎంతవరకు సాధ్యపడింది ఈ మాటలు అనేది చూడాలి.
ఉమ్.
వాస్తవంగా ఇప్పుడు మీరు అన్నది కూడా కరెక్టే.
ఉమ్.
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఉంది, అప్పులు ఉన్నాయి అనేది అది ఇప్పుడు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎప్పుడైనా సరే ఇంకో దాని మీద ఇంకో దాని మీద కొన్నేస్తారు.
ఉమ్. ఉమ్.
అది మనం తెరవాల్సింది, జనం తెరవాల్సిందే. ఎవరో ఏ ప్రభుత్వం అప్పు చేసినా సరే అది జనం తెరవాల్సింది తప్పదు.
ఉమ్. ఉమ్.
అది ఎలా పరిస్థితి అంటే ఓ దాంట్లో తగ్గించి ఇంకో దాంట్లో
ఉమ్.
జరిగేది అంతే కదా.
అంటే ప్రభుత్వం అయితే వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఈ పథకాలన్నీ చూస్తున్నాం కదా, మీకు ఏమన్నా పథకాలు ఏమన్నా వచ్చినాయా?
మాకంటే ప్రభుత్వం తరఫున ప్రభుత్వం మారిన తర్వాత మాకేం పథకాలు ఏమి రాలేదు ప్రత్యేకంగా.
ఉమ్.
అది నాకైతే ఉదాహరణకి పింఛన్ ఉంది, అది ఒకటి ఎప్పటి నుంచో ఉంది అది పింఛన్.
ఉమ్. ఉమ్.
మాకు చేనేత కార్మికుడికి చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలుగా పింఛన్ అన్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు నా వయసు 64 సంవత్సరాలు, నాకు 54లోనో 55లోనో
ఉమ్. పెన్షన్ ఒకటైతే అందుతుంది.
పింఛన్ అయితే మాత్రం అందుతుంది. అది ఎప్పటి నుంచో ఉంది కదా. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మాకేం
అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక చేనేత కార్మికులకి ఎటువంటి సహాయం అయితే అందించలేదా?
ఏమి మాకైతే అందలేదు.
ఆ! అంటే వర్షాకాలం పడినప్పుడు 25,000 రూపాయలు సహాయం చేశా అంటున్నారు.
కరెక్టే మీరు అన్నది.
హ్మ్.
వర్షాకాలంలో బియ్యం వచ్చినాయండి మాకు. ఒక 50 కేజీలు బియ్యం, అబద్ధం ఎందుకు చెప్పాలా, 50 కేజీలు బియ్యం వచ్చినాయి.
ఆ! హ్మ్. హ్మ్.
పథకం తాలూకా 25,000 రూపాయలు వేస్తామన్నారు.
హ్మ్.
మాకు ఆ పేర్లు కూడా వచ్చినాయి సచివాలయానికి, కానీ డబ్బులు రాదు.
ఆ!
మరి ఈ మధ్యలో ఏ అధికారులు కాజేశారో, ఎవరు కాజేశారో, ఎలా పోయిందో తెలియదు. ఇప్పుడు నారా లోకేష్ గారు అంటున్నారు చూడండి, అక్కడ ఒక షెడ్ ఒకటి ఉంది. ఆ షెడ్లో వాళ్ళకే సగం మందికి రావాలి, సగం మందికే వచ్చింది.
హ్మ్.
ఇది ఎక్కడ తప్పు జరుగుతుందో, ఎవరి దగ్గర తప్పు జరిగిందో తెలియదు. మేము వెళ్ళి వాళ్ళని అడిగితే సచివాలయంలో వాళ్ళు ఏమంటున్నారంటే, ఆయన ఏమన్నారంటే అప్పుడు ఏమంటే మేము అప్లోడ్ చేయటం వరకే మా పని,
హ్మ్.
అంతేగాని డబ్బులు వచ్చినాయా రాలేదా అనేది మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అన్నారు. అలా కొంతమందిని అడిగాం.
హ్మ్.
ఇక అటు అడిగి ఇటు అడిగి ఇదంతా ఎందుకు అని చెప్పి మేమే ఆశలు చేసుకుని ఊరుకున్నాం. మాకైతే వాస్తవంగా దాని తాలూకు డబ్బులు ఏమి రాలేదు,
అంటే నాయకులేమో ఇచ్చామంటున్నారు.
అందలేదు మాకు.
అధికారులేమో ఇంకా రాలేదంటున్నారు.
అది తెలియదు, అది ఎక్కడ తేడా జరిగిందో, ఎవరి దగ్గర తేడా జరిగిందో వాస్తవంగా మాకు తెలియదు.
ఏంటనేది తెలియాల్సుందంటారు.
మేము బ్యాంకు చుట్టూ తిరిగాం, సచివాలయాల చుట్టూ తిరిగాం, ఎవరిని అడిగినా మాకేం తెలియదు, మాకేం తెలియదు అన్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఎవరిని అడుగుతాం? ఆ షెడ్లో సగం మందికి దాదాపు రాలేదండి.
హ్మ్.
నారా లోకేష్ గారి షెడ్లోనే సగం మందికి రాలేదు. ఇక అట్లాంటప్పుడు ఇట్లాంటి చోట వచ్చి రాలేదని అనుకోవడానికి లేదు.
అదేలెండి. ప్రభుత్వం అయితే నేతన్నలకు అండగా ఉంటానని చెప్పి 200 యూనిట్ల వరకు కరెంట్ అయితే ఫ్రీ ఇస్తానంటుంది. అది మీకు ఎంతవరకు అసలు ఉపయోగకరంగా ఉంటదంటారు?
అది ప్రభుత్వం ఇచ్చేది వాస్తవమే కాదని మేమేమన్నాం, ప్రభుత్వాన్ని అనాల్సిన పని కూడా లేదు. ప్రభుత్వం ఇస్తానంటుంది, అది కరెక్టే. కానీ నేతలు నేసే వాళ్ళు ఇదివరకు లాగా ఇళ్లలో నేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా సరే నేతలు అనేది బిల్డింగ్లోకి వచ్చి నేసుకుంటారు. ఆ బిల్డింగ్లో ఎవరి పేరు మీద ఉంటాయి? ఓనర్ పేరు మీద ఉంటాయి. ఆ బిల్డింగ్లో కరెంటు మీటర్లు ఎవరి పేరు మీద ఉంటాయి? వాళ్ళ పేర్ల మీద ఉంటాయి. నేతగాడి పేరు మీద ఉండవు. చేనేత కార్మికుల పేరు మీద మీటర్లు ఉండవు. అలాంటప్పుడు నువ్వు ఇచ్చే రాయితీ ఎవరికి చెందిద్ది? చేనేత కార్మికులకు చెందదుగా, ఈ యజమానికి చెందిద్ది. అంతేగాని చేనేత కార్మికులకు చెందాలి అంటే ఏం చేయాలి? ప్రభుత్వం వాళ్ళు నువ్వు కరెక్ట్గా ఈ నేత నేస్తున్నాడా లేదా అనేది ఎంక్వైరీ చేయి, కనుక్కో, ప్రూఫ్లు తీసుకో. నేత నేస్తున్నాడంటే ఆయన ఇంటికి ఇవ్వు, ఈ నేత వేసే వ్యక్తి ఆయన కరెక్టే అనేది కన్ఫర్మ్ చేసుకొని నువ్వు ఆయన ఇంటికి ఇవ్వు. ఆయన ఇంటికి ఇస్తే ఇంటికాడికి ఉపయోగపడి, నువ్వు ఇచ్చే 200 యూనిట్లు చేనేత కార్మికుడికి ఉపయోగపడి. అంతేగాని అలా కాకుండా నేను నేత కార్మికులకి ఇస్తున్నాను, పవర్ మగ్గాలకి ఇస్తున్నాను అంటే పవర్ మగ్గాలు ఇంటికాడ ఎవరు పెట్టుకోరు, ఎవరు సొంతంగా నేరు. ఒక యజమాని ఉంటాడు, దానికి ఆయన ఒక 10 మొగ్గాలో 20 మొగ్గాలో నేర్పించుకుంటాడు ఒక యాజమాన్యం పద్ధతిలో. ఆయనకు ఉపయోగపడుతుంది. కార్మికుడికి ఏం ఉపయోగపడతాయి? కార్మికుడికి ఉపయోగపడవు కదా. నువ్వేమంటావు? ప్రభుత్వం ఏమంటుంది? నేను 200 యూనిట్లు ఇస్తున్నాను, 500 యూనిట్లు ఇస్తున్నాను అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. తప్పు కాదు. అంటే ఇక్కడ జరిగే విషయం ప్రభుత్వానికి కొన్ని కరెక్ట్గా తెలియదు. చేనేత కార్మికుడికి ఉపయోగపడాలంటే, చేనేత నేత చేసే వ్యక్తికి ఉపయోగపడాలంటే చేనేత కార్మికుడికి ఇంటికాడికి ఇవ్వాలి. నేత నేస్తున్నాడా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకొని ఇంటికాడికి ఇవ్వాలి. ఇంటికాడికి ఇస్తే ఉపయోగపడింది అది.